తను హ్యూండై వెన్యూ అండి, చూసుకోండి ఒక్కసారి. ఓన్లీ 16,000 కిలోమీటర్స్ అండి. టాటా ఆల్ట్రోజు ఓన్లీ 18,000 కిలోమీటర్స్. చాలా లెస్ డ్రైవెన్ కార్స్ అండి. హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to Sri Sai Cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి మంచి లెస్ డ్రైవెన్ కార్స్ తీసుకొచ్చేసాను. అండ్ మార్కెట్లో మంచి రీసేలింగ్ ఉన్న కార్లని ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసాను. ఫస్ట్ కార్ వచ్చి హ్యూండై వెన్యూ ఎస్ఎక్స్ వేరియంట్ అండి. 2022 model, 110% genuine car అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ అండి. చూస్తున్నారు కదా, కార్ ఎంత నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది, ఒక్కసారి చూసుకోండి. స్క్రాచెస్ లేవు, ఒకటి రెండు మొత్తం తప్ప అస్సలు లేవండి స్క్రాచెస్. కేవలం 16,000 kilometers driven car కాబట్టి చాలా టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 9,30,000 చెప్తున్నారు. 9,30,000 చెప్తున్నారు. Slightly negotiable. Price ఎక్కువ అని అనుకోవద్దండి. ఈ కార్ కొత్త కార్ ప్రైస్ వచ్చేసి 14 లక్షలు ఉందండి. 14 లక్షల చేంజ్ ఉందండి. ఆన్ రోడ్ ప్రైస్ చెప్తున్నాను నేను. అండ్ గూగుల్లో సెర్చ్ చేయండి కావాలంటే. అండ్ మీకు మన దగ్గర 9,30,000 మాత్రమే వస్తుంది. ఇంకా ఇది నెగోషియబుల్. అందులోనూ 16,000 కిలోమీటర్లు, only 16,000 kilometers driven car, genuine car అండి. అండ్ మంచిగా ఉంది నీట్గా, with sun roof, touch screen, అన్ని రకాల ఫీచర్స్తో ఉందండి. Back camera, steering controls, music system అయితే చాలా బాగుందండి. అండ్ రెండవ కార్ వచ్చేసి, మీకు కనుక మంచి సిబిల్ స్కోర్ ఉంటే 90 to 95% sub loan చేపిద్దాము, లేదంటే 50 టు 60% చేపిద్దాము. అండ్ ఈ కార్ వచ్చేసి టాటా ఆల్ట్రోజ్ ఎక్స్ఈ వేరియంట్ అండి. ఇది కూడా చాలా neat and well maintain ఉంది. 2021 model. ఇది కూడా కేవలం 18,000 kilometers driven only అండి. అంత బడ్జెట్ మా దగ్గర లేదు అనుకుంటే ఈ కార్ ప్రైస్ వచ్చేసి 5,50,000 మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. టైర్స్ కూడా చూసుకోండి, మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. మీరు లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చండి. 5,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ కార్ పైన కూడా లోన్ చేపిద్దాం, నో ప్రాబ్లం. అండ్ ఒకసారి చూసుకోండి, ఇది కూడా genuine car, scratchless car, only 16,000, sorry, only 18,000 kilometers driven. ఒకసారి సీట్స్ కూడా చెక్ చేసుకోండి, చాలా నీట్గా ఉన్నాయి. దీంట్లో కూడా టచ్ స్క్రీన్ ఇచ్చారు, బ్యాక్ కెమెరా కూడా ఇచ్చారండి. లేదు, మా దగ్గర ఈ బడ్జెట్ కూడా లేదు అంటే మన దగ్గర మంచి Dzire ZXi top end car ఉంది. 4 ల్యాక్స్ బడ్జెట్లో ఉంది. అండ్ 4 ల్యాక్స్ బడ్జెట్ కూడా కష్టం మేడం అంటే 3 lakhs budget car కూడా ఉంది. ఇంతకు మించి బడ్జెట్ మా దగ్గర ఉందంటే మన దగ్గర 11 లక్షల Hyundai Elevate 23 model, Honda Elevate 23 model car కూడా ఉందండి. అండ్ ఇవే కార్లు కాకుండా ఇంకా మంచి మంచి కార్స్ ఉన్నాయి. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.